నాయ బ్రాహ్మణ సోదరులందరికీ ప్రపంచ నాయ బ్రాహ్మణ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు. నా పేరు సదుర్ల మల్లేశం, కరీంనగర్ జిల్లా. నేను తహసీల్దార్గా చేసి రిటైర్ కావడం జరిగింది. అయితే సోషల్ వర్క్గా బహుజన్ సమాజ్ పార్టీలో పనిచేయడం జరిగింది. బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా ఎమ్మెల్యేగా కూడా రెండు వేల పద్నాలుగులో కరీంనగర్ అసెంబ్లీ నుంచి కరీంనగర్ అసెంబ్లీ నుంచి వెళ్ళి పోటీ చేయడం జరిగింది. ముఖ్యంగా మీ అందరికీ తెలియజేయడానికి ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఏ కులము కానీ, ఏ గ్రామము కానీ, ఏ ఊరు కానీ, ఏ దేశము కానీ ఆ దేశంలో, ఆ కులంలో, ఆ ఊరిలో ఉన్న మేధావి వర్గము ఆ సమాజం గురించి, కులం గురించి, దేశం గురించి పట్టించుకున్నప్పుడే అది డెవలప్ అయ్యే, అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఆ మేధావి వర్గం ఎంతకాలము స్తబ్దతగా ఉండి నాకేం అవసరం లేదు, నేను బాగుంటే సరిపోతుంది, నా కుటుంబం బాగుంటే సరిపోతుంది అని అంటే వాళ్ళు మన సమాజం అంతా ఎక్కడే ఎక్కడున్నదో అక్కడనే ఉంటుంది. కాబట్టి స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాల నుండి కూడా నాయ బ్రాహ్మణ సోదరులు ఒకరు కూడా ఎమ్మెల్యే కానీ ఎంపీ ఎంపీ మాట ఇక లేనే లేదు. ఎమ్మెల్యేగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా ఎమ్మెల్యేగా అయిన దాఖలాలు లేవు. అయితే ఈ దీనికి కారణమంతా ఈ సమాజంలో ఉన్న తెలివి అంటే జ్ఞానవంతులు, తెలివివంతులు, తర్వాత ఉద్యోగస్తులు, తర్వాత చదువుకున్న వాళ్ళు, వీళ్ళందరే కారకులని ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. అయితే వీళ్ళు ఏ విధంగా ఉన్నారంటే వాళ్ళు మనకు వాళ్ళకు వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళు బాగుంటే సరిపోతుంది అనే పద్ధతిలోనే ఉన్నారు. అక్కడనే వాళ్ళ జీవనం కొట్టుమిట్టాడుకుంటూ వాళ్ళ మటుకే అది చేయడం జరుగుతుంది. కాబట్టి అది మెయిన్ ముఖ్యంగా అది కారణం. అది కాకుండా ఈ ఈ కులంలో ఉన్న ఇంటర్ మేధావి వర్గం అంతా కూడా కులం కొరకు పనిచేసినట్టయితే ఈ పాటికి మనం ఎప్పుడో అన్ని రంగాలలో అభివృద్ధి చెందే వాళ్ళం. కాబట్టి ఇక నుంచి అయినా ఈ సమాజంలో ఉన్న మేధావులందరూ కూడా కులం కొరకు పనిచేయాలని ఈ సందర్భంగా మనం చేయడం జరుగుతుంది. అయితే పనిచేయాలి అని అనే అనుకుంటూ ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనే దానికి ఒక సూచనగా రాజకీయంగా మనము ఏదో నిలదొక్కుకోవాలి అని అంటే ఈ చిన్న చిన్న కులాలు రాజకీయంగా నిలదొక్కుకోవడం సాధ్యమయ్యే పని కాదు. ఎందుకంటే అది డబ్బుతోటి కూడుకున్న పని కాబట్టి ఆ దాన్ని నిలదొక్కుకోవాలంటే సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు ఉద్యోగస్తులు మరియు వృత్తిదారులందరూ కూడా ఉద్యోగస్తులు రాజకీయ నిధి అని పెట్టుకోవాలి. రాజకీయ నిధి అని పెట్టుకొని రాజకీయాలలో ఉన్న నాయబ్రాహ్మణ సోదరులకు ఏ పార్టీ అన్నా కానీ ఎక్కడన్నా కానీ రాజకీయంలో ఉన్న నాయబ్రాహ్మణుల సోదరులకు ఆర్థికంగా సహాయం చేయవలసి ఉంటుంది. రాజకీయ నిధి అని నెల ఉద్యోగస్తులు నెలకొక వంద రూపాయలు, అదే వృత్తిదారులు నెలకొక ముప్పై రూపాయలు, రోజొక రూపాయి చొప్పున నెలకొక రూపాయలు రాజకీయ నిధి అని ఒక డబ్బా పెట్టి డబ్బాలు వేసుకుంటే వేసుకొని వాళ్ళకు ఎవరు నచ్చుతారో, ఎవరైతే సరిగ్గా రాజకీయాలలో పనిచేస్తుంటారో వాళ్ళకు వాళ్ళకి ఎవరు ఇష్టం ఉన్నా కూడా వాళ్ళకు డబ్బులు అవి సహకరించినట్టయితే ఈ రాజకీయాలలో అనుభవం ఉన్న నాయ బ్రాహ్మణ సోదరులు పైకి రావడానికి అవకాశం ఉంటుంది. ఎంతోమంది నాయ బ్రాహ్మణ సోదరులకు రాజకీయ అనుభవం ఉండి ఈ ఆర్థికమైన వెలుసుబాటు లేకనే ఏదో అక్కడక్కడి పార్టీలలో ఏదో కొస కొసలు పట్టుకొని ఉండడం జరుగుతుంది. లేకపోతే వాళ్ళ చేతనైనంత చేసి మళ్ళీ ఆగిపోవడం జరుగుతుంది. కాబట్టి అది జరగకుండా ఉండాలంటే కులంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి రాజకీయం ఆలోచించి రాజకీయమే మనిషి యొక్క జీవ జీవితంలో ఫిఫ్టీ యాభై శాతం జీవితాన్ని నిర్దేశించే రాజకీయాలే ప్రజాస్వామ్యంలో. ప్రతిదాన్ని ఉద్యోగాలు ఇవ్వాలన్నా, ఉచిత హాస్పిటల్స్ ఉండాలన్నా, ఉచిత సదుపాయం చదువు సదుపాయం ఉండాలన్నా రాజకీయాలే. కాబట్టి రాజకీయాలలో తప్పకుండా చదువు ఆలోచించాలి, వృద్ధాలు ఆలోచించాలి, మహిళలు ఆలోచించాలి, విద్యార్థులు ఆలోచించాలి. అందరూ ఆలోచించి వాళ్ళు చేసినట్టు చేసినట్టయితే రాజకీయంగా మనం కూడా ఫలితాలను పొందే దిశగా తయారవుతాం. అందు గురించి ప్రతి ఒక్కరు కూడా తమ వంతుగా రాజకీయ నిధిని ఏర్పాటు చేసుకొని రాజకీయంగా రాజకీయంలో ఉన్న వారికి సహకరించాలని ఈ సందర్భంగా మనవి చేయడం జరుగుతుంది. జై హింద్, జై భీమ్, జై భారత్, జై ఫులే, జై నాయ్.